అందరికీ నమస్కారం. Welcome to news local. Kapileswaram MPP కార్యాలయంలో రాష్ట్రీయ గ్రామ స్వరాజ్ అభియాన్ 2025-26 సంవత్సర వార్షిక కార్యాచరణ ప్రణాళికపై సర్పంచులకు, ఎంపీటీసీలకు, సెక్రటరీలకు ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఎంపీడీఓ రాజేంద్ర ప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో గ్రామాల అభివృద్ధి, సురక్షిత మంచినీటి సరఫరా, పారిశుధ్యం, దోమల నిర్మూలన, విద్య, వైద్యం, పేదరిక నిర్మూలన, మెరుగైన జీవనోపాధి వంటి 9 అంశాలపై అవగాహన కల్పించారు. జిల్లా స్థాయి అధికారులచే శిక్షణ పొందిన మండల అధికారులు ఒక్కొక్కరు ఒక్కొక్క అంశంపై ఈ శిక్షణ కార్యక్రమంలో అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, జడ్పీటీసీ సభ్యుడు పుట్టపూడి అబ్బు, తహసీల్దార్ శ్రీనివాస్, డిప్యూటీ ఎంపీడీఓ రాయుడు మోహన్, మండల అధికారులు, సచివాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దీనిపై కూలంకషంగా చెప్తారు. తర్వాత ఈ 9 థీమ్స్ చర్చించుకొని మధ్యాహ్నం మనం లంచ్ చేసుకుని ఈవినింగ్ దాకా ఉంటుందండి ట్రైనింగ్. ప్రతి ఒక్కరు కూడా వారికి ఇచ్చిన ఫార్మేట్ పూర్తి చేయటం, అలాగనే ఆన్లైన్లో అటెండెన్స్ వేయటం కూడా మస్ట్గా చేయాలి. ఇది దాన్ని బట్టే మనం గ్రామ పంచాయతీకి అవార్డ్స్కి సంబంధించిన డేటా అంతా కూడా మనం గ్యాదర్ చేసి మనం ముందుకు వెళ్ళటానికి చర్యలు తీసుకోవాలని అందరూ ప్రజాప్రతినిధుల్ని కలుపుకొని ముందుకెళ్ళి మండలాన్ని, అలాగనే జిల్లాని, అలాగనే రాష్ట్రాన్ని అభివృద్ధి పరచడంలో చర్యలు తీసుకోవాలని తెలియజేస్తానండి.
కానీ ధర్మం అనేది ఒకటి ఉంది. ధర్మం ఎప్పుడు నిలబడుతుందని మాత్రం గ్రహించండి. మీరు ఎవరి తొత్తులు అవ్వద్దు, మీరు తప్పులు చేయకండి. సెక్రటరీస్ అందరూ కూడా చెప్తున్నాను, తప్పులు చేస్తే మీరే దెబ్బతింటారు. మనం చూసారా, అన్యాయంగా తప్పులు చేసింది ఒకళ్ళు, అనిపించింది ఒకళ్ళు. వాళ్ళ పిల్లలు ఏ పాపం చేశారని వాళ్ళు అనవసరంగా సస్పెండ్ చేశారు మీరు.
పర్లేదు, ఇచ్చేస్తారులేండి ఉద్యోగం. వాళ్ళే సస్పెండ్ అయింది, వాళ్ళే ఇస్తారు.
సరే, సస్పెండ్ చేయటం, వాళ్ళ మీద నెట్టుకోవడం ఏటన్నది అంతా భగవంతుడు తెలుసు.
పొలిటికల్ సబ్జెక్ట్ అండి అది, పొలిటికల్ సబ్జెక్ట్ అంతే.
మేము మా మీద ఇంత కక్ష సాధింపు ఎందుకు? నేను ఇలా అంటున్నాను కాదు, మంచి మనసు పెట్టుకుని ఇప్పుడైనా ఇబ్బంది ఏం లేదు. మన మండలాన్ని అభివృద్ధి చేస్తే మేము ఎప్పుడు మీ వెనకాల ఉంటాం. గవర్నమెంట్ మీకు కూటమి ప్రభుత్వం మీ చేతిలో ఉంది, మీరు చెప్పినట్టు వింటుంది కాబట్టి మేము ఉంటాం వెనకాల, తోడ్పడతాం. ఈ ట్రైనింగ్లు పెట్టి, ఈ భోజనాలు పెట్టి ఇవన్నీ ఉపయోగలేని అని చెప్పేసి మరి మనవి చేసుకున్నాను. నేను ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి, నాకు తెలిసినంతట్లో మాట్లాడాను. మరి.